కర్నూలు నగరంలోని అమీలియా హాస్పిటల్‌కు National Accreditation Board for Hospital Health Care Providers certificate లభించడం సంతోషకరమైన విషయమని హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ చాపె లక్ష్మీనారాయణ తెలిపారు.
ఫోటో తీసుకోండి.
తీసుకోండి.
ఉండండి సార్, అలాగే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఈ వీడియో ఫోటో కాదు సార్, ఏమనుకోద్దండి.
మాడ్యులేషన్ చేసేస్తారా?
అవును సార్.
నా పేరు doctor Lakshmi Prasad, managing director, Amelia hospital, Kurnool. So ఈరోజు మా అమీలియా హాస్పిటల్కు NABH certificate రావడం వలన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ NABH certificate అనేది మన ఇండియాలో హైయెస్ట్, ఒక హాస్పిటల్కి ఇచ్చే హైయెస్ట్ సర్టిఫికేట్ మన ఇండియాలో ఇది. సో ఈ సర్టిఫికేట్ వల్ల ఏమి ఉపయోగం అంటే, పేషెంట్స్ వచ్చినారంటే పేషెంట్స్కి క్వాలిటీ వైద్యం అందుతుంది అనేది ముఖ్యమైనది. దీంతోపాటు స్టాఫ్ కూడా, హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ కూడా సేఫ్టీ విధానాలు అన్ని టచ్లో, వాళ్ళకు అన్ని విధానాలు తెలిసి ఉంటాయి కాబట్టి స్టాఫ్ కూడా వాళ్ళ యొక్క లైఫ్ను ప్రొటెక్ట్ చేసుకోవడం కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్కి కానీ చాలా సెక్యూర్గా ఉంటుంది. సో NABH services improvement ఎప్పుడు వస్తుందంటే, పేషెంట్ వచ్చిన వెంటనే మనం వాళ్ళకు తొందరగా త్వరితగతిన టెస్టులు చేయడము, క్వాలిటీ వైద్యం అందించడము, రికార్డ్స్, వాళ్ళ యొక్క రికార్డ్స్ కంప్లీట్గా మెయింటైన్ చేయడము, online reports, hospital management system అంటాం మనము. సో వాళ్ళ రికార్డ్ అన్నీ వచ్చింది ఒకదానికొకటి మాన్యువల్గా కాకుండా కంప్యూటరైజ్డ్ మొత్తం అంతా బిల్లింగ్ కానీ డిశ్చార్జ్ ప్రాసెస్ కానీ ఎవ్రీథింగ్ అంతా కంప్యూటరైజ్డ్ ఉండడం వల్ల వాళ్ళు ఎనీ టైం రిపీటెడ్గా పేషెంట్ వచ్చినా కూడా వాళ్ళ డేటా అంతా సెక్యూర్గా మా దగ్గరగా ఉంటుంది. సో ఈ NABH standard అనేది తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ప్రోటోకాల్స్ ఫాలో అయ్యే హాస్పిటల్కే ఇస్తారు. సో మా అమీలియా హాస్పిటల్ అన్ని టెస్టులు పాస్ అయ్యి NABH standard సాధించింది. సో దీంట్లో మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ కూడా దీనికి ట్రైన్ అయి ఉన్నారు. సో కాబట్టి మేము ఇంకా ఈ సర్టిఫికేట్ పొందినాక ఇంకా మాకు మెరుగైన వైద్యం ప్రజలకు అందించగలుగుతాము. సో ఈ యొక్క మంచి సదవ